Hi guys, welcome back Archana Reddy vlogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మేము మా బాబు బర్త్డే కోసం అని చెప్పేసి మా ఊర్లో C.M.R వెళ్ళామండి. ఎంటర్ అవ్వగానే ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి శారీస్ కలెక్షన్ అండి. వద్దని చెప్పేసి మేము పైకి వెళ్ళాము. పైన సూట్స్ అయితే చూస్తున్నాము. వాళ్ళు ఫస్ట్ సూటు 2 సూట్లు ఇచ్చారండి. ఒకటి నెంబర్ 7 సైజు, నెంబర్ 8 సైజు. వేసి చూడండి మేడం, సైజ్ సరిపోతుందో లేదో అని చెప్పేసి 8 అయితే సరిపోయిందండి. ఇంకా తర్వాత పైజామాస్ కూడా ఉంటే కూడా చూస్తున్నాము. అంతలో మా బాబు అక్కడ ఒక కలర్ ఉంటే అది అడుగుతున్నాడు వాళ్ళని. ఈ 8 అయితే అందులో లేదు మేడం, లోపల ఉంటే తీసుకొని వస్తాము అని చెప్పి లోపలికి వెళ్ళారు వాళ్ళైతేను. ఇంకా ఇక్కడ 3 పీస్ సెట్స్ అవి ఉన్నాయి. 3 పీస్ మేము ముందే వద్దనుకున్నానండి. ఇంక ఇవి వచ్చేసి ఓన్లీ బ్లేజర్స్, లోపల టీ షర్టే, ప్యాంట్ లేదు. ఇది కూడా నేను వద్దనుకున్నాను. నాకు సెట్ వేరే కావాలనుకున్నాను. మా బాబు ఫస్ట్ నుంచి సెట్ వేర్ సెట్టే అడుగుతున్నాడు సూటు. అందుకని చెప్పేసి మేము ఇవన్నీ ఏం అనుకోలేదండి తీసుకోవాలని. మేము ఎంతసేపు సెట్ వేరు సూటే చూస్తున్నామండి. మా బాబుకు సైజులో ఒక 3-4 కలెక్షన్స్ ఏమో, 3-4 కలర్స్ ఏమో చూపించారు. అవి నాకు కొంచెం మా బాబుకు డల్ అనిపించాయి. ఇంకా చూస్తున్నాం. అయితే మటుకు హైదరాబాద్లో కంటే కూడా బెటర్గానే ఉన్నాయండి మా ఊరు C.M.Rలో. హైదరాబాద్లో అంతా తిరగడం కంటే కూడా మా ఊరు వెళ్ళి ఆరామ్సే C.M.Rలో కొనుక్కొని సరిపోయిందని అనిపించిందండి నాకైతేను. మా హైదరాబాద్లో సౌత్ ఇండియాలో తప్ప ఇంకెక్కడే కానీ పెద్ద నాకు కలెక్షన్ అనిపించలేదు. ఇక్కడైతే బ్లేజర్స్ ఇవన్నీ కూడా బాగా అనిపించాయి. ఓన్లీ బ్లేజర్స్ అయితే 1000 అండి. సూటు కూడా పర్లేదు, తక్కువనే ఉన్నింది ప్రైస్ అయితేను. 25 అలానే ఉండిన్నాయి. వన్ టైం యూజే కదండి, మళ్ళీ పిల్లలు ఒకసారి వేసుకుంటారు, తర్వాత పెద్దగా అయితే వేసుకోరు. మా వాడి బర్త్డే ఉందండి సంక్రాంతి పండగ నెక్స్ట్ డేనే, అందుకని చెప్పేసి తీసుకున్నాం మేము సూటు. మార్నింగ్ ఏమో మామూలు డ్రెస్ వేసేసుకుంటాడు, ఈవినింగ్ సూటు కేక్ కటింగ్ అప్పుడు బాగుంటుంది అని చెప్పేసి తీసుకున్నాము. ఆ తర్వాత బాయ్స్కే అండి టీ షర్ట్స్ ఇవన్నీ, ఇవి కూడా చాలా బాగున్నాయి. న్యూ బోర్న్ బేబీస్ కూడా బాగున్నాయండి ఇవి కూడా.
ఇంకా అక్కడే షర్ట్స్ అవన్నీ కూడా చూసామండి. షర్ట్స్ అయితే చాలా బాగున్నాయి. నేను షర్ట్స్ అయితే తీసుకోలేదు, ఆల్రెడీ తీసేసుకున్నానని చెప్పేసి ఓన్లీ suit కోసమే చూస్తున్నామండి. సూట్లు కూడా చాలా చూపించారు, చాలా వరకు బాగున్నాయి కలెక్షన్స్ అయితే. ఇంకా చిన్న సైజు పిల్లలకి కూడా చాలా ఉన్నాయండి. న్యూ బోర్న్ బేబీస్ కూడా ఉన్నాయి. చాలా బాగున్నాయి కలెక్షన్స్ అయితే.
వాటిల్లో ఓవర్ వేస్ట్ సైజు షర్ట్స్ అయితే చాలా బాగున్నాయండి. అవి తీసుకుందాం అనుకున్నాను నేను మా బాబుకి. బట్ మా బాబు 8 ఇయర్స్ అయితే నేను 12 ఇయర్స్ షర్ట్ వేసి ట్రయల్ చేయించానండి. వాడికి సరిగ్గా సెట్ అవ్వలేదు. బాబుని తీసుకెళ్ళినా కూడా వేస్ట్ అనిపించింది నాకు. కొన్ని సైజులు అయితే కరెక్ట్గా వస్తున్నాయి, కొన్ని సైజులు అయితే కరెక్ట్గా రావట్లేదండి. అక్కడికి 13 ఇయర్స్ది అదొండి ట్రయల్ చేశాడు, చాలా పైకి అనిపించింది నాకు. అంత లూజ్గా కూడా ఏం లేకపోయిండా, జస్ట్ పైకి అనిపించింది. సరే ఇంకా వద్దు అని చెప్పేసి లేడీస్ అదే గర్ల్స్ సెక్షన్కి వెళ్ళామండి. మా పాపకు తీసుకుందామని చెప్పేసి మ్యానిక్యూస్కి వేసిన డ్రెస్సెస్ అయితే గర్ల్స్వి చాలా అంటే చాలా బాగా నచ్చాయండి. ఇక్కడ కూడా గర్ల్స్వి కూడా అంతే అండి, రీజనబుల్గానే ఉన్నాయి ప్రైజెస్ అన్నీ 1000 అలానే ఉండినాయి. డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అన్నీ ఉండినాయండి. చాలా బాగున్నాయి పిల్లలకైతేను. నేను మ్యానిక్యూకి ఒకటి ఎల్లో కలర్ డ్రెస్ వేసింటే అది చాలా బాగా అనిపించింది నాకు. అది తీసుకుందామని చెప్పేసి నేను సైజ్ అడిగాను. బట్ మా పాప సైజ్ అయితే లేకపోయిండే. సారీ, మ్యానిక్యూకి కాదండి, ఏదో చూపించేటప్పుడు ఎల్లో కలర్ డ్రెస్ ఒకటి చూసాను, బాగుంది. ఇది కూడా బాగుంది మ్యానిక్యూకి వేసినది. బట్ నేను అది కింద ప్లాజో లాగా వచ్చిండే, మా పాప నడవడానికి కష్టం అవుతుందని చెప్పేసి తీసుకోలేదండి. తను అంత పెద్ద పాప కాదు కదండి, కొంచెం చిన్న పాప కదా, సో నడవనికి కష్టం అని చెప్పేసి తీసుకోలేదు. ఎల్లోది బాగుండింది కానీ బట్ సైజ్ అయితే లేకపోయింది. తర్వాత లేడీస్ సెక్షన్కి వెళ్ళామండి. అక్కడ వచ్చేసి అన్ని లెహెంగాలు, churidars, 3 piece set kurtas, normal 2 piece sets kurtas అన్నీ ఉన్నాయండి. లాంగ్ ఫ్రాక్స్ అవన్నీ ఉన్నాయి. ఒకటి మ్యానిక్యూకి రెడ్ కలర్ది లాంగ్ ఫ్రాక్ వేసున్నారండి. అదైతే చాలా బాగా అనిపించింది. కానీ దాని మీద వర్క్ ఉందండి. బట్ ఆ వర్క్ హ్యాండ్ వర్క్ అయితే కాదు. కానీ అది ఎందుకు అంత ఎక్స్పెన్సివ్ పెట్టారో నాకైతే అర్థం కాలేదండి. 499 ఉండింది దాని మీద కాస్ట్ అయితే. కొంచెం అదొక్కటి నాకు కొంచెం ఎక్కువ అనిపించింది. మిగిలినవన్నీ పర్లేదు అనిపించిందండి. రీజనబుల్గానే ఉండినాయి ప్రైజెస్ అయితే. అదొక్కటే అలా అనిపించిందండి. కలెక్షన్ వర్క్ అయితే చాలా బాగుంది. ఇవి మళ్ళీ గర్ల్స్లో ఉండినాయని చెప్పేసి మళ్ళీ చూపించారండి వాళ్ళు. ఇవి కొన్ని 3 పీస్ వచ్చాయండి. ఇవి కొంచెం తను నడవడానికి అంత కంఫర్ట్ ఉండవని చెప్పేసి నేనైతే తీసుకోలేదు. తనకి ఎక్కువ షార్ట్స్ ప్యాంట్సే ప్రిఫర్ చేస్తాను నేను. ఇలాంటివి ఎక్కువ అయితే ప్రిఫర్ చేయను. నేను చెప్పిన ఎల్లో కలర్ డ్రెస్ ఇదే అండి. చాలా బాగా అనిపించింది. బట్ సైజ్ లేకపోయిందండి. ఓకే గైస్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye guys.